ఫారివళా వస్తోడు టాటా మాడ్ పోటాటొ మాడ్ కొనే టాటా ఇది ఫారివళా టాటా అయితది టాటా మాడ్ టాటా మాడ్ పో రామా రా టాటా టాటా అల్లట ఫారివళా టాటా మాడ్ పోటాటొ మాడ్ టాటా అదమో ఇట్టే ఇట్టలొ మా కొడి వెడక నామలింది ఓహో మనో బా బాడి ఓహో టాటా

બોકો ની મમ્મી ચતનો ની મમ્મી ચતનો હોગો હોગો કસકોઈ કળ હોગો હોગો થેક બા હો પડી માં I'm <laughs>